హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో లాస్ట్ మీకు వీడియోలో అయితే లాస్ట్ టూ వీడియోస్లో అయితే మీకు చూపించానండి నేను ఆల్రెడీ తోట మునిగిపోయింది తేలి ఇవాళ ఎగ్జాక్ట్గా వచ్చేసి రెండు నుంచి మూడో రోజు, రెండు రోజులు కంప్లీట్ అయ్యి మూడో రోజు అండి. సో తేలినప్పుడు అయితే చాలా బ్రహ్మాండంగా అనిపించింది, చాలా ఆనందంగా అనిపించింది. మీకు చెప్పాను కూడా నేను, నా నేను షేర్ చేసుకున్నా. ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా దారుణంగా ఉందండి, మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. సో ఇంతకుముందు అంటే తేలిన రోజు చాలా బ్రహ్మాండంగా ఉంది, కానీ అప్పటి నుంచి ఇవాళ వరకు ఈ టూ డేస్ కూడా ఎర్ర ఎర్రతెరపై అసలు ఎటువంటి గ్యాప్ లేనటువంటి వర్షాలు. సో మనకు ఆ రోజు బయటపడిన తర్వాత ఏమైనా స్ప్రే చేసుకుంటే చాలా బాగుండేది. నెక్స్ట్ డే క్లియర్ వాతావరణం ఉంటే స్ప్రే చేసుకునేటోన్ని మనకు మన ఏ మొక్క కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా చాలా బ్రహ్మాండంగా నిలబడేది. కానీ ఆ స్ప్రేయింగ్ చేసుకోలేకపోవడం ఒకటిను, నిటారు ఆ టూ డేస్ నుంచి వర్షం పడడం ఒకటి, రెండు కూడా మొక్కని చాలా ఇబ్బంది పెట్టేశాయి. సో ఒకసారి మీరైతే చూడండి, చాలా దారుణమైన మొత్తం కూడా మొక్క మీరు ఒకసారి చూడండి. సో మొక్కలన్నీ కూడా ఈ విధంగా మీరు నా ప్రీవియస్ వీడియోలో వెళ్ళి చూడొచ్చు నా మొక్కలు ఏ విధంగా అతికాయో. చాలా బ్రహ్మాండంగా గ్రీనిష్గా చాలా మొత్తం పచ్చ తిరిగి ఉన్నాయి ఆల్రెడీ. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మీరు మొత్తం కూడా మొక్కలు కూడా ఇదిగో ఈ విధంగా మొత్తం ఆకులు అనేవి మొత్తం రాల్చుకున్నాయండి. చూడండి మీరు, మొత్తం ఆకులు అనేవి పూర్తిగా రాల్చుకోవడం జరిగింది. సో మన చేతిలో అనేది లేకుండా మన చేయి దాటిపోవడం అయితే జరిగినట్టే అనుకోవచ్చు ఇక. సో ఎందుకంటే వాతావరణం క్లియర్గా ఉండి మనం ఏమైనా చేయొచ్చు, వాతావరణం క్లియర్ ఉంటే మనం ఏమైనా చేయొచ్చు, కానీ వాతావరణం క్లియర్గా లేని దానికి మనం ఏం చేయలేం కదా. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం ఓర్పునైతే ఇచ్చింది సో వాతావరణం ఇవాళ. సో మనమైతే ఈ విధంగా మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను, యూరియా ప్లస్ బ్లూ కాపర్ వేసి కలిపి చల్లుకోమని చెప్పేసి. సో బ్లూ కాపర్ని మరియు ఒక బస్తా యూరియాని, అదేవిధంగా ప్లాంటామైసన్ని కూడా ఒక ప్యాకెట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ప్లాంటామైసన్ కూడా కలుపుకొని ప్లాంటామైసన్ కూడా కలుపుకుంటున్నాను. ఇది కలుపుకొని మొత్తాన్ని కూడా ఒకసారి వెదజల్లుకుంటే కొంచెం నీటి ఊట ఊట శాతం ఏదైతే ఉందో అది కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకు కొంతవరకు మొక్క కూడా తిరిగి ఆక్సిజన్ లెవెల్ అందడం అనేది జరుగుతుంది. ఇలా యూరియా అనేది వేసుకోవడం వల్ల తిరిగి ఆక్సిజన్ లెవెల్ కూడా అందడం అనేది జరుగుతుంది. కాబట్టి కొంచెం మొక్కకు రిలీఫ్నెస్ ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను అండి. సో ఇది కాపర్ వేసుకోవడం వల్ల మనకు వేర్లు ఎటువంటి ఫంగిసైడ్ కనుక ఏమైనా ఉన్నా కానీ, ఈ ఫంగిసైడ్ లాంటివి ఏమైనా ఉన్నా మొత్తం కూడా కొంచెం క్లీనింగ్ అవ్వడం అయితే జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు మొక్క ఏ విధంగా అయిందో, మొత్తం కూడా వాటర్స్ అనేవి ఈ విధంగా వాటర్ అనేది మొత్తం నిండిపోయిందండి. ఇప్పుడు మన చేతిలో మనం ఏం చేయాల్సిన పరిస్థితి అయితే లేదు. సో అన్ని మొక్కలు కూడా ఈ విధంగా చనిపోవడం జరిగింది. మీరు ప్రీవియస్లో నా వీడియోస్ ఒకసారి చూడండి, నేను లాస్ట్ టూ డేస్ వీడియోస్ మీకు చేశాను. లాస్ట్ ఫస్ట్ అంటే ఫస్ట్ స్ప్రేయింగ్ చేసిన వీడియోలు, అదేవిధంగా మొదటి తడి చేసినప్పుడు వీడియోలు మీరు చూడండి. ఒక్క మొక్క కూడా లేకుండా అయిపోయింది. సో పైన బిట్టు కనుక చూసుకున్నట్లయితే కొంచెం బెటర్ అయితే ఉంది. ఇక్కడ మునిగినంత వరకు అయితే మనం ఏం చేయలేము ఇక. సో నా మన ఏదో రైతు ఓపిక అయితే ఆగదంటారు కదా, సో అదేవిధంగా నా ఓపిక కూడా ఆగక నేనైతే ప్రస్తుతానికైతే దీంట్లో యూరియా ప్లస్ కాపర్ మరియు ప్లాంటామైసన్ మూడు కలిపేసుకొని వెదజల్లుకుంటున్నానండి. సో మీకు చూపిస్తాను. ఇక పరిస్థితి ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఏం చేసేది అంటే లేదండి.
వాతావరణం పరిస్థితి అనుకూలించినప్పుడు మనం చేసేది మాత్రం ఏముండదు. సో యూరియా ప్లస్ మరియు కాపర్ ఆక్సిక్లోరైడ్ని రెండింటిని మిశ్రమం చేసి అయితే దాంట్లో మనము ప్లాంటామైసిన్ని కూడా యాడ్ చేసుకున్నామండి. సో ఈ ప్లాంటామైసిన్ని కూడా యాడ్ చేసుకొని మనమైతే వెదజల్లుకుంటున్నాము. సో కలుపుకొని ఈ విధంగా మొత్తానికి కూడా చల్లుకోవడం జరుగుతుందండి. సో దీనివల్ల కొంత రిలీఫ్నెస్ అనేది ఉంటుందని నా ఆలోచన. ఎందుకంటే ఊట శాతాన్ని కొంచెం తగ్గించుకోవడానికి ఈ విధంగా మనమైతే యూరియా ప్లస్ కాపర్ మరియు ప్లాంటామైసిన్ మూడింటిని కలిపేసి వెదజల్లుకోవడం జరుగుతుంది. సో కాపర్ అండ్ ప్లాంటామైసిన్ ఏంటంటే ఫంగిసైడ్ కింద పనిచేస్తుంది. యూరియా అనేది ఊట శాతాన్ని తగ్గించడానికి పనిచేస్తుంది.